చేసి చెప్పినా పర్వాలేదు, మాకు తెలియజేసినా పర్వాలేదు, NDA కూటమి నాయకులు తెలియజేసినా పర్వాలేదు. 6 నెలలలో వారికి మరలా ఈ వేదిక ద్వారా చెప్తా ఉన్నాం, బ్లేడ్ బ్యాచ్ గంజాయి బ్యాచ్ వారికి ప్రభుత్వం మారింది, మీ ఆలోచనలు మార్చుకోవాలి. అలా కాదు నేను ఇలాగే ఉంటా, నేను చెయ్యాల్సిన పని చేస్తా, నేను గంజాయి బ్యాచ్ నే ప్రోత్సహిస్తా, బ్లేడ్ బ్యాచ్ వాళ్ళతో తిరుగుతానంటే NDA కూటమి ఉపేక్షించదు, తొక్కి నార తీస్తా, బ్లేడ్ బ్యాచ్ గంజాయి బ్యాచ్ తరిమి తరిమి కొడతామని చెప్తా ఉన్నాం. మీ ప్రవర్తనలో మార్పు రాకపోతే మేము అసలు తగ్గే ప్రసక్తే ఉండదు. మాకు ఓటు వేసిన మహిళలు చాలా ముఖ్యం, వ్యాపారస్తులు ముఖ్యం, అబద్ధంతో భయపడుతున్న మగవారు ముఖ్యం. నగరం ప్రశాంతంగా ఉండాలి, సురక్షితంగా ఉండాలి. అది ఉండేందుకు మేము ఎంతటి వరకైనా NDA కూటమి వెళ్ళడానికి నిర్ణయించుకున్నామని కూడా వాళ్ళందరికీ కూడా హెచ్చరిస్తా ఉన్నాం. మీరు 5 సంవత్సరాలు చాలా లాభం పొందారు. వైసీపీ ప్రజాప్రతినిధులు మీ అందరినీ కూడా ప్రైవేట్ సెక్యూరిటీ కింద పెట్టుకున్నారు. మిమ్మల్ని పెట్టి ఊర్లో చెయ్యరాని పనులన్నీ చెయ్యించారు. ఇంకా ఆపేయండి. ఆపేసి గమ్మనుంటే మీకు మంచిది, మా ఊరికి కూడా మంచిదని కూడా వాళ్ళందరినీ కూడా హెచ్చరిస్తూ మీ అందరి యొక్క సహకారం ఎల్లవేళలా ఉండాలి. మనందరూ కూడా కలిసికట్టుగా పనిచేయవలసిన అవసరం ఉంది. మొన్ననే దత్తు గారు కూడా చేశారు.